టీ పొడితో మనం టీ తయారు చేసుకుని తాగటం మాత్రమే మనకు తెలుసు. కానీ టీ పొడితో మీ అందాన్ని కూడా రెట్టింపు చేసుకోవచ్చని మీకు తెలుసా? అవును, టీ పొడిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. దీన్ని ముఖానికి రాసినప్పుడు స్కిన్ టోన్ మెరుగవుతుంది. అంతేకాదు, చర్మంపై ముడతలు తగ్గి అందంగా కనిపిస్తుంది. ఇందుకోసం తాజా టీ పొడి అవసరం లేదు, వాడిన టీ పొడిని కూడా వాడచ్చు. టీ చేసుకున్న తర్వాత దానిని ఫిల్టర్ చేసి పడేయకుండా పక్కన స్టోర్ చేసుకుంటే సరి. ఓ చెంచా అలోవెరా జెల్ తీసుకుని దానిలో ఒక చెంచా టీ పొడి మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయాలి. 15 నిమిషాల తర్వాత మసాజ్ చేసి క్లీన్ చేసుకోవాలి. దీనిని వాడటం వల్ల ముఖంపై ఉండే పెద్ద రంధ్రాలు, ముడతలు, ఫైన్ లైన్స్ తగ్గుతాయి. అంతేకాదు, వృద్ధాప్య లక్షణాలు దూరమై యవ్వనంగా కనిపిస్తారు. ప్రతిరోజు టీ చేశాక ఆ టీ పొడిని పారేయొద్దు. దీనిని చల్లార్చి గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. దీనిని స్నానం చేసేటప్పుడు సబ్బు లేదా బాడీ వాష్ వాడే ముందు ఈ టీ పొడిని ప్రతిరోజు అప్లై చేసి స్క్రబ్బర్లా రాయాలి. ఆ తర్వాత సబ్బుతో క్లీన్ చేయాలి. ఇలా చేయటం ద్వారా డబుల్ క్లీనింగ్తో శరీరం పూర్తిగా క్లీన్ అవుతుంది. దీంతో చనిపోయిన చర్మ కణాలు కూడా ఎక్స్ఫోలియేట్ అవుతుంది. చర్మం మెరుస్తుంది. రక్త ప్రసరణ కూడా పెరుగుతుంది. పాదాల పగుళ్ళొస్తే పాదాల అందం పాడవుతుంది. కొంతమందికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమస్యని దూరం చేసి పాదాల్ని మృదువుగా చేసేందుకు టీ పొడి చాలా బాగా పనిచేస్తుంది. దీనికోసం ముందుగా ఓ చెంచా ఓట్స్ తీసుకుని పొడిలా చేయాలి. తర్వాత టీ పొడి, కొబ్బరి నూనె, కొద్దిగా నిమ్మరసం వేసి పేస్టులా చేయాలి. ఈ పేస్ట్ని పగిలిన పాదాలపై రాయాలి. తర్వాత మెత్తని స్క్రబ్బర్తో స్క్రబ్ చేయాలి. దీనివల్ల పాదాలు మృదువుగా మారతాయి. కొందరికి మోచేతులు, అండర్ ఆర్మ్స్పై నలుపుదనం ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్య కూడా టీ పొడి మంచి ఆప్షన్. టీ పొడిలో కొద్దిగా aloe vera gel, rose water వేసి మిక్స్ చేయండి. తర్వాత నల్లగా ఉన్న మోచేతులు, మోకాళ్ళు, అండర్ ఆర్మ్స్పై రాయాలి. 15 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. ఆ తర్వాత మెల్లగా స్క్రబ్ చేసి చల్లటి నీటితో క్లీన్ చేయాలి. ఈ కథనం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. అందం, ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.